నమస్కార మిత్రాణి. సో ఆల్రెడీ ఉసిరావకాయ చూసారు కదా. సో ఉసిరావకాయకి సిమిలర్గా ఉండే ఇంకొక రెసిపీ చెప్తాను మీకు నేను. దీన్ని usiri menthikaya అంటారనమాట. మామూలుగా మీరు మామిడికాయ ముక్కలతో menthikaya పెడతారు కదా, so something very much similar to that అనమాట, దానికి లాగే ఉంటుంది. సో దీనికోసం ముందుగా మేము ఒక పావు కిలో ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తుడుచుకుని వాటిని ఆవిరి పట్టుకుని ముక్కల కింద కోసుకున్నాము. ఇలా ఉసిరికాయ ముక్కలన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఆవాలు మెంతులు కలిపి వేయించుకుని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లార్చుకొని ఆవాలు చల్లార్చుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీలో మనం నూనె వేసుకోవాలి. ఇక్కడ మేము 5 నుంచి 7 స్పూన్స్ వరకు నూనె వేసుకుని అందులో ఇందాక మనం వేసుకున్న కట్ చేసుకుని పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకున్నాము. ఆ తర్వాత పైన కొంచెం సాల్ట్ వేసుకున్నాము. సో ఇది మొత్తం పచ్చడికి మొత్తానికి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసేసుకుంటున్నాము. సో సాల్ట్ వేసుకుని దాంతోపాటు కొంచెం పసుపు కూడా వేసుకుని దీన్ని బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుంటామన్నమాట బోల్ముకుల్లో ఉంచుకొని. సో బోల్ముకుల్లో ఇవి వేగిన తర్వాత పొయ్యి కట్టేసుకుని అందులోనే మనం ఇందాక కొట్టుకున్న ఆవాలు మెంతి పొడి ఒక కప్ వేసుకున్నాను. ఒక కప్ ఏమో కారం కూడా వేసుకుని దీన్ని బాగా కలుపుకుని మనం ఇంకా కొంచెం ఎక్స్ట్రా నూనె వేసుకోవాలండి. ఇందాక ఎంత నూనె వేసుకున్నామో అంత ఈక్వల్ అమౌంట్లో ఆయిల్ మళ్ళీ కూడా వేసుకుని దీన్ని ఒక నైట్ పాటు డిస్టర్బ్ చేయకుండా అట్లా ఉంచి తర్వాత రోజు మార్నింగ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరి మెంతి ఆవకాయ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఆఫ్టర్ వన్ నైట్ పిక్ మీకు చూపిస్తున్నాను. సో ఇలా ఆయిల్ అంతా పైకి తేలి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. Like and subscribe.